బ్యాడిగి మార్కెట్లో నిన్నటికి ఈ వాళ్ళకి భారీ తేడాలు వస్తున్నాయండి రేట్లు. ఇది వాస్తవమా లేదనేది మనం విశ్లేషిద్దాం. అయితే ఇవాళ డబ్బీ రకం బెస్ట్ అంటే డిసెంబర్ 2వ తేదీ 2025 ఈరోజు డబ్బీ రకంలో బెస్ట్ క్వాలిటీ వచ్చేసి 34,069 రూపాయలు మధ్యస్థంగా ఉన్నటువంటి క్వాలిటీ. అదే హైయెస్ట్ వచ్చేసి 39,000. కడ్డీ రకం వచ్చేసి డీలక్స్ వచ్చేసి 32,000 రూపాయల దగ్గర మొదలయ్యి 38,038 రూపాయల వరకు నడిచేదట. ఇక గుంటూరు కాయలు అయితే ఎప్పటిలాగానే 13,500, హైయెస్ట్ 15,209 రూపాయలు, ఒక 200 300 అటు ఇటు జరుగుతూ ఉంటుంది. ఇది ప్రస్తుతానికి ఇవాళ ఈ మూడు రకాల్లో ధరలు బాగా హైయెస్ట్ పోయినట్టు, మిగతాటన్నీ మామూలే. కానీ ఇవాళకి నిన్నటికి ఎంత తేడా ఏంటి? ఇది వ్యాపారుల మాయాజాలమా, లేకపోతే నాకు వచ్చిన సమాచారం నేను సేకరించిన సమాచారంలో తప్పొప్పులా అనేది ఒకసారి ఈ మిర్చి రైతులు, బ్యాడిగి మార్కెట్కి సంబంధించిన రైతులు కానీ వ్యాపారస్తులు కానీ కామెంట్ చేయాల్సి ఉంటుంది. సరే, ఇప్పుడు ఆ తేడాలు ఏంటో పూర్తి సమాచారం మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి చార్ట్ చూడండి. నిన్న 1వ తేదీ డిసెంబరు 2025 డబ్బీ రకం బెస్ట్ 35,000 దగ్గర మొదలయ్యి 60,109 రూపాయలుగా చూపించారు. కానీ ఇవాళ చూడండి, డబ్బీ రకం బెస్ట్ 34,000 దగ్గర మొదలై 39,000 రూపాయలు అంటే ఎంత తేడా ఉందండి? 39 అంటే దాదాపు 21,000 రూపాయలు తేడా ఉంది దీనికి. తర్వాత కడ్డీ రకం డీలక్స్ విషయానికి వస్తే 32,000 దగ్గర మొదలైంది. అది నిన్న వచ్చేసి 33,000 దగ్గర మొదలైంది. ఈరోజు హైయెస్ట్ 38,000 రూపాయల దగ్గర ఎండ్ అయింది. 51,000 దగ్గర నిన్న ఎండ్ అయిందండి. సోమవారానికి మంగళవారానికి సంబంధించి ఇంత తేడాలుంటే మార్కెట్లో ఏంటిది? ఇప్పుడు గుంటూరు కాయలు అంటే 13,000 చిల్లర 15,000 వరకు. గుంటూరు కాయలు నిన్నటి రోజున 13,000 నుంచి 16,000 వరకు కామన్, ఒక 1,000 రూపాయలు అటు ఇటు అంటే. కానీ నేను ఈ సోర్స్ ఎక్కడ తీసుకున్నానంటే మోహన్ అగ్రికల్చర్ అని చెప్పేసి ఒక నమ్మకమైనటువంటి సోషల్ మీడియాలో తీసుకున్నానండి. ఇంత ధరలు తేడా ఉంటే కనుక ఏంటి, వ్యాపారులు మాయాజాలమా, లేకపోతే బ్యాడిగి మార్కెట్లో క్వాలిటీలు రోజు రోజుకి మారుతూ ఉంటాయా ఏమిటి అనే విషయాలు రైతులు వ్యాపారస్తులు కామెంట్ చేయాలని కోరుకుంటున్నాను. మరి.